నమస్తే. ప్రస్తుతము మనం ghmc Kapra circle number 1లోని కమలానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రాంగణంలో ఉన్నాం. అంటే ప్రభుత్వము నిర్వహిస్తున్నటువంటి విధి విధానాలు అవి ప్రజల కోసమే అనేటువంటి విషయాన్ని కాస్త మెరుగుగా ఆలోచన చేస్తే, వాస్తవంగా ఆలోచన చేస్తే ఎంతో మేలు చేస్తుందని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఏమీ పూర్వాపరాలు ఏమాత్రము ఆలోచించకుండా తమ ఇష్టానుసారంగా కేవలం పత్రికల్లో వచ్చింది ఈ ప్రకటన, ఈ వార్త అని చెప్పేసి ఆ ఉద్దేశం మేరకే దాన్ని కూలగొట్టినటువంటి వైనం అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాము క్లియర్గా సుమారుగా ఒక వాచ్మెన్ ఉండేటందుకు నివాసం కోసం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ అసోసియేషన్ పనులు, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పార్క్ యొక్క పనులను చక్కదిద్దుకోవడానికి పర్యవేక్షణ కోసం అని చెప్పి వాటి ఆయన యొక్క నివాసం కోసం నిర్మించే తలపెట్టిన దాన్ని అమానుషంగా, అంటే ఏమాత్రం పూర్వాపరాలు ఆలోచన చేయకుండా అది కమర్షియల్గా వాడుతున్నారా లేకపోతే ఎవరికైనా అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారా అనేటువంటి విషయాన్ని కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఉన్నపలంగా కూల్చివేసినటువంటి ఘటనకు సంబంధించినటువంటి ఆ కవరేజ్ చేయడానికి మనం ఇక్కడ వచ్చాము. ప్రత్యేకంగా ఈ విషయం మీద అటు ghmc అధికారులు కానీ hydra అధికారులు కానీ దీని యొక్క సంఘటన, ఈ స్థలం యొక్క వివరాలు అనేటువంటివి పూర్తిగా క్షుణ్ణంగా తనిఖీ చేయకుండా, ఏమాత్రం ఆలోచన చేయకుండా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి ప్రయోజనము, ఎవరికి నష్టం జరగబోతుంది అనేటువంటిది ఏమాత్రం కూలంకషంగా ఆలోచన రహితంగా చేసినటువంటి విధానం అని చెప్పేసి ఇక్కడ ఖరాఖండిగా చెప్పొచ్చు. కోట్లాది రూపాయలు విలువ చేసేది కాదు, కేవలము లక్షల రూపాయలు విలువ చేసేటువంటిది విషయం కూడా కాదు. ఒక సామాన్యుడు నిలిచి ఉండేందుకు షెడ్డు కోసం అని చెప్పేసి ఇక్కడ ఉన్న దాన్ని పర్యవేక్షణ చేయడానికి, అంటే కాపాడడానికని, ఈ స్థలాన్ని కాపాడడానికి అని చెప్పేసి వారికి షెడ్డు నిర్మాణం కోసం అని చెప్పి తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని అటు గాలికి వదిలేశారు. ఉన్నది ఉన్నట్టుగా ఊంచేయకుండా కూలగొట్టేశారు. తమ పని అయిపోయింది, ఇక చేతులు దులుపుకున్నటువంటి వైనం ఇక్కడ హైడ్రానా ఆ ghmc అధికారుల పనితీరు అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఇది కాదు అనడానికి తగినటువంటిది విషయం లేనే లేదు ఇక్కడ మ్యాటర్. ఎస్, ప్రభుత్వానికి సంబంధించినటువంటిది, దీన్ని కూలగొట్టాలని అనడానికి అవసరం ఎంతైతే ఉందో దాన్ని కాపాడవలసినటువంటి అవసరం కూడా అదే స్థాయిలో ఉంటుంది. సో దీనివల్ల నష్టపోతున్నటువంటి ఈ కాలనీ అంటే కాలనీలో ఉన్నటువంటి సుమారు వేలాది మంది స్థానికులు ఇక్కడ తరచూ కార్యక్రమాలు చేసుకునేటువంటి వీరందరూ కూడాను భారీ ఎత్తున నష్టపోతున్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ నుంచి వచ్చి ట్యాక్స్ రూపేణ డబ్బులు వసూలు చేస్తారు, కరెంటు బిల్లు వసూలు చేస్తారు, ఆ తర్వాత అనేక ప్రభుత్వ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మరి వాళ్ళకి కావాల్సినటువంటి ఈ పర్యవేక్షణ చూడడానికి ఒక వాచ్మెన్ అనేటువంటిది కావాలి. మరి ఆయన కోసం అని చెప్పేసి ఒక షెడ్, అంటే తాత్కాలిక షెడ్ నిర్మించే తలపెడితే దాన్ని ఉన్న పలంగా కూల్చేశారు. ప్రభుత్వము అధికారుల యొక్క పనితీరు ఏ రకంగా ఉందని చెప్పి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ కాలనీకి సంబంధించిన వారితోటి ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు అసలు ఏంది ఈ షెడ్ అంటే షెడ్ అని అంటున్నాం మనం, దీన్ని ఒక వాచ్మెన్ నిర్వహణ ఉండడానికి కోసం అని చెప్పేసి, ఈ నిర్వహణ కోసం అని చెప్పేసి మీరు తలపెట్టినారు అంటున్నారు. అసలు ఏంటి చెప్పండి దీని గురించి.
అసలు ఇక్కడ కమలానగర్లో 1985లో ఇక్కడ రిజిస్ట్రేషన్ అయింది అసోసియేషన్. ఇది అంచెలంచెలుగా మేమందరం కూడా ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి మేము కూడా ఏంటంటే దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు మేము చేపట్టడం జరుగుతుంది. మరి మా కాలనీ ఇక్కడ కప్రాలనే పెద్ద కాలనీ ఇది. దాదాపుగా మా కాలనీలో 8,000 పీపుల్స్ ఉంటారు. మరి అందరు కూడా ఎక్స్ సర్వీస్ మన రిటైర్డ్ ఎంప్లాయీస్. అయితే ఈ మధ్యకాలంలో కొంత ఇవన్నీ డెవలప్ చేసి కొంత స్కీమ్స్ అనేది కొంత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లాగా కొన్ని పెట్టడం జరిగింది. మరి ఆ పెట్టడంలో మాకు ఇక్కడ వాచ్మెన్ లేక చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే మేము ఈ హాల్ను కూడా ఎవరు సరిగా ఉపయోగించలేకపోతున్నాం. ఎందుకంటే వాచ్మెన్ లేనందుకు మేమే వచ్చి ఆఫీస్ బిల్లను తీయాలంటే కొంత కష్టంగా అవుతుంది. కాబట్టి మేము చిన్నగా ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చిన్న ఒక వాచ్మెన్ రూమ్ అని చిన్న షెడ్డు లాగా వేద్దామని వేసేసినాము. వేయగానే ఇమ్మీడియట్లీ hydra అనే వచ్చేసింది. ఎవరు hydra అంటే నేను కాదనను, hydra తప్పని నేను అన్నాను. కానీ ఎక్కడో యూట్యూబర్స్ అనేది అంటే మీరందరూ కూడా బాధపడద్దు, అందరు కాదు కొంతమంది రిపోర్టర్స్ మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఎక్కడైతే తప్పు జరుగుతుందో రిపోర్టర్స్ అక్కడ వెళ్ళి అది ఎంతవరకు వాస్తవం అనేది కూడా నిర్భయంగా చెప్పిన వాడే రిపోర్టర్స్. అయితే ఇక్కడ అట్లా జరగడం లేదు. కొంతమంది, అందరినీ కూడా అనడం లేదు, కొంతమంది యూట్యూబర్స్ అసలు వాళ్ళకి అసలు ఎక్కడ ఉంటారు వాళ్ళు, 10th inter చదవనోడు కూడా ఏదో పట్టుకొని వచ్చేసి ఇక్కడ వచ్చి సాటంగా ఇవన్నీ ఫోటో తీసుకొని అసలు ఎవరు అనుమతి మీద తీసుకుంటారు, ఇది ఎంతవరకు యూజ్ అవుతుందో అనేది తెలియకుండా దీన్ని పబ్లిక్లో చెప్పడము, ఆ మున్సిపల్ అధికారులు కూడా తెలుసుకొని ఒకసారి వచ్చి ఎంక్వైరీ చేసి అవును ఎందుకు కడుతున్నారు, ఇది దేనివల్ల కడుతున్నారు, ఇది అన్అఫీషియల్ ఆఫీషియలా కాకపోవచ్చు, అఫీషియల్ కాకపోయినా కానీ కూడా ఇది ఒక కాలనీలో ఒక అందరికీ ఉపయోగపడే ఒక అసోసియేషన్ అని తెలుసుకొని వాళ్ళు కొంత టైం ఇచ్చి తీసేసినా బాగుండేది. ఇప్పుడు మేము దాదాపుగా దానికి ఒక 50 లక్షలు 50,000 స్పెండ్ చేస్తే వీటితో 5 నిమిషాలలో వచ్చే వరకు కూడా ఇంటి మీద కూడా ఇలా భూస్థాపితం చేసారు. దయచేసి నేను ఒకటే నా రిక్వెస్ట్ అది, మీరు చేసిన పని తప్పని నేను అన్నాను. ఇప్పటి నుంచి కూడా ఇన్ ఫ్యూచర్ కూడా ఈ యూట్యూబర్ అనేవారు ఎవరు ఎంతవరకు వాస్తవం అనే దాని మీద కూడా ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లు కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్లు కానీ, గవర్నమెంట్ కానీ, నేను ఇప్పుడు కాంగ్రెస్ సీనియర్ నాయకుడిని అయినా కూడా నేను నా గవర్నమెంట్లో ఇట్లా జరుగుతుంది అనేది కూడా కొంత బాధాకరంగా ఉన్నది. అంటే నేను చేసింది కరెక్టో రాంగో నాకు తెలియదు, అందరికీ ఉపయోగపడేదని నేను చేశాను. మీరు దయచేసి గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకోవాలంటే ఈ యూట్యూబర్స్ కానీ ఎవరు ఇతను ఏ మీడియాకు సంబంధించిన వాళ్ళు అసలు చేయొచ్చా లేదా అనే దాని మీద కూడా ఇవన్నీ ఎంక్వైరీ చేయాలి. ఇన్ ఫ్యూచర్ కూడా ఎక్కడైనా కానీ ఇల్లు కడితే దాదాపుగా పర్మిషన్ తీసుకొని కడుతున్నారండి. కడుతున్నప్పుడు అక్కడ బోర్ వేస్తున్నారు. బోరుకు వచ్చేసి గద్దలాగా వచ్చేసి ఆ బోరు ఇట్లా నడుస్తుందో గంటలు వచ్చేసి నేను రిపోర్టర్ అని చెప్పి అడ్డగోలే పైసలు అడగడము, వాళ్ళు భయభ్రాంతులు అని కొంత స్ట్రోక్ కూడా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది కూడా మా దృష్టికి వచ్చినాయి. ఇల్లు కడితే కథం అది ఎందుకు, ఎవరు దీనికి ఎవరు, వీళ్ళు ఎవరు, యూట్యూబర్ అనేవారు ఎవరు అనేది కూడా మనం తెలుసుకోవాలి. నేను ఒకటే మీ మీడియా ద్వారా నేను చెప్పడం ఏంటంటే, ఇన్ ఫ్యూచర్ ఈ గవర్నమెంట్ ఎవరే కానీ, ఈ మున్సిపాలిటీ ఉండొచ్చు, ghmc కానీ ఎవరైనా, మీరు కూడా దయచేసి మీరు కూడా ఇలాంటి వాళ్ళని ఏరి పాడేయాలని కోరుతూ నేను ఒక కనువిప్పులాగా అసలు ఎక్కడ కూడా ఎవరైనా కడితే ఎంతవరకు వాస్తవం అని వాళ్ళు చాలా చిన్న చిన్న ఉద్యోగస్తులు 100 yards, 50 yards, 200 yards కట్టుకొని కంప్లీట్ అయ్యే వరకు మన దగ్గర పడే వచ్చేసి అందరు కంప్లైంట్ ఇచ్చి డిస్మెంటల్ చేయడం అనేది ఎంతవరకు వాస్తవము. దయచేసి ఈ గవర్నమెంట్ వాళ్ళకు నేను అదే నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళందరినీ షార్ట్అవుట్ చేసి అసలు ఏది కరెక్ట్ అనేది తెలుసుకొని తప్పును నేను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయను. దయచేసి మేము ఎవరికి మన చెప్పారు మీడియాతో వచ్చేసి మేము ఏదో దీనికి రెంటల్కి ఇస్తున్నామని చెప్పి, అయితే ఇంకోటి ఏంటంటే దీన్ని అంత మిస్యూజ్ అవుతుందని చెప్పి, అదే ఎక్కడ మిస్యూజ్ అయితే మాకు మెంబర్సే లేక ఫండ్ లేక మేమే అందరం కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న మహిళా సోదరులు అందరూ కూడా మా కాలనీ వాసులు వీళ్ళందరూ వాళ్ళందరూ కూడా దాదాపుగా ఎవ్రీడే ఇక్కడ పార్టిసిపేషన్ ఉంటుంది. దాదాపు మా కాలనీలో డైలీ మా కాలనీలో వారంలో ఒక 4 days కార్యక్రమాలు ఉంటాయి. అన్ని మెడికల్ క్యాంపులే కానీ ఇప్పుడు ghmc వాళ్ళు దాదాపు 3 months నుంచి ఇక్కడే ఉంటున్నారు. అదే ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, పోలియో, పల్స్ పోలియో ఒకటి, మన
సార్ ఓకే, అయితే కరెక్టే. ఇప్పుడు నిన్నటి సంఘటన విషయం చూస్తే మీరు సదుద్దేశంతో నిర్మించినటువంటి దాన్ని అక్కడ అధికారులు వచ్చారు, కూలగొట్టారు. మరి అదే ప్రాపర్టీని కాపాడాలి. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఒకటి జరుగుతుంది మహిళల కోసం ప్రత్యేకంగా. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రి, విలువైన సామాగ్రి కూడా ఉంది. మరి వీటి యొక్క పర్యవేక్షణ కూడా చూడాల్సినటువంటి ఆవశ్యకత గవర్నమెంట్ది కూడా ఉంది. ఎప్పుడైతే వారిది మాది అని అనుకున్నప్పుడు దాన్ని తొలగించినప్పుడు దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది. మరి అట్లా ప్రొటెక్షన్ చేయడానికి ఎవరైనా అధికారులు వచ్చారా?
అంతకుముందు ఒకసారి నేను కొద్దిగా కట్టే వరకు కట్టొద్దని మాకు చెప్పడం జరిగింది. ఏసీపీ గారు కూడా పోయి రిక్వెస్ట్ చేసినాం, సార్ ఇది ఏదో గవర్నమెంట్గా నేను 2 years నేను ఉంటాను, ఇంకో బాడీ వస్తుంది, ప్రాపర్టీ అనేది గవర్నమెంట్ ప్రాపర్టీ, ఇక్కడ ఏదైనా అది అట్లే ఉంటుంది, ఆ షెల్టర్ అనేది అట్లే ఉంటుంది, మీకు నచ్చినప్పుడు ఏదైనా నిజంగా తప్పు జరిగినప్పుడు మేము ఎప్పుడైనా డిస్మెంటల్ చేయొచ్చు, అది మీకు రైట్స్ ఉంటుందని కూడా చెప్పడం వాళ్ళు కూడా స్పందించారు. స్పందించిన నెల 1.5 మంత్ నుంచి దాన్ని అట్లా ఆపడం జరిగింది. మళ్ళీ ఈ మధ్యలో
అట్లా కాదు, ఇప్పుడు మీ దగ్గర స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇక్కడ విలువైనటువంటి మెషినరీ వస్తువులు అట్లాంటివన్నీ ఉన్నాయి. సో వాటిని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దానికంటూ ఒక ప్రత్యేకంగా ఒక వాచ్మెన్ అట్లాంటిది కావాలి. సో ఒకవేళ ఆ సామాగ్రి మిస్యూజ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. సో వాచ్మెన్ కోసమని నిర్మించే తలపెట్టిన దానికి మరి గవర్నమెంట్ నుంచి ఏమైనా ఆ రకమైన ప్రొడక్షన్ ఏమైనా కల్పిస్తామన్నారా? మరి
ఏం కల్పించేది ఏముండదు, అన్నీ కూడా మనం వాళ్ళు ఒకప్పుడు మాకు ఈ 2 బిల్డింగ్లు అయితే మేమే మా కాలనీ వాసులు అందరితో మేము కట్టాము. ఈ బిల్డింగ్ మాత్రం ప్రభాకర్ మన ఎమ్మెల్యే ప్రభాకర్ ఉన్నప్పుడు ఇచ్చారు. దీన్ని కూడా మేము పర్సనల్ కూడా దాదాపు కొంత ఎక్స్టెన్షన్ కూడా చేయడం జరిగింది.
అంతవరకు బాగుంది. ఏదున్నా మేమే ఆఫీస్ బేరం అందరం కలుపుకొని, కాలనీ వాసులు అందరం కలుపుకొని, వాచ్మెన్ కానీ మన మెయింటెనెన్స్ అంతా మేమే చూసుకుంటున్నాం. ఇప్పుడు ప్రజెంటు చూసుకుంటున్నాం. కానీ ఒక చిన్న వాచ్మెన్ లేదనే దానిలో ఒక ఎంక్వైరీ చేసి అవసరమా లేదా వాళ్ళు ప్రొవైడ్ చేయమనండి. వాళ్ళు ప్రొవైడ్ చేస్తే మాకేం అవసరం? ఈ మనీ అంతా డబ్బులు పెట్టి పెట్టి మేమెంత బ్లేమ్ కావడం, మేమెంత ఏదో ఇల్లీగల్ కట్టిరు అనేది కాకుండా నేను దయచేసి ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఈ ఈ ఏదైతే డూప్లికేట్ వాళ్ళు ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో దయచేసి వాళ్ళని మాత్రం షార్ట్ అవుట్ చేయాలని కోరుతున్నాను నేను. నాకు ఇప్పుడు పోయినంత మాత్రం బాధ లేదు. ఇన్ ఫ్యూచర్ ఎవరే కానీ కూడా ఇల్లు కట్టే వాళ్ళు కానీ బోర్లు వేసే వాళ్ళకు కూడా ఇలాంటి యూట్యూబర్లను మాత్రం ఎక్కడక్కడ అంటే బంధించాలన్నా ఏం చేయాలన్నా నాకు తెలియదు. అంటే అలాంటి వ్యక్తులను ఏ విధంగా చర్య తీసుకుంటారో గవర్నమెంట్ తీసుకోవాలని నా రిక్వెస్ట్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ghmc కానీ వీళ్ళని ఎక్కడ కానీ వచ్చినప్పుడు వాళ్ళను స్పందించడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ పేపర్లో రాగానే వచ్చేది అది ఎంతవరకు వాస్తవం అనేది కూడా వాళ్ళు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అక్కడ ఎక్కడైతే ఎన్ని రాసుకోపోతారో వాళ్ళు ఎవరు ఏ యూట్యూబర్ అనేది వాళ్ళు కూడా అర్థం చేసుకొని పోలీస్ కంప్లైంట్ చేయాలని కోరుతున్నాం. లేదు అంటే మీకు ఇవ్వలేని పరిస్థితి ఉంటే మా ప్రజలకే అందరు చెప్తే ఎవరైనా మా దగ్గరికి వస్తే మేమే అది తెలియపరిచి ghmc కానీ పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్కి తెలియపరుస్తామని కోరుతూ మళ్ళీ ఇలా జరగొద్దని కోరుతూ మీ అందరికీ రిపోర్టర్స్ కూడా నేను ఏమైనా మీ మంచి రిపోర్టర్ని కూడా నేను ఏమైనా కించపరిచినట్టుంటే సారీ అని చెప్తున్నాను. Thank you very much.
Madam చెప్పండి, అసలు ఇక్కడ ఒక ఉద్దేశంతో నిర్మించారు ఇక్కడ, దీనివల్ల అది పగలగొట్టడం వల్ల తీసివేయడం వల్ల మీకు ఏమైనా నష్టం జరుగుతుందా?
నమస్తే అండి. మాకు ఇక్కడ వాచ్‌మెన్ అన్నది కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే మాకు ఉదయం లేచిన దగ్గర నుంచి ఉదయం యోగాకిస్తారు. మధ్యాహ్నం భగవద్గీత చదువుకుంటాము. సాయంత్రం మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. దసరా వచ్చిందంటే 10 రోజులు అమ్మవారిని ఇక్కడ పెడతాము. మా కాలనీ అంతా కలిసి చాలా ఘనంగా చేసుకుంటాం దసరాకు వచ్చేసేసరికి. మళ్ళీ మీకు మా కోలాటాలకు కూడా, ఎందుకంటే మా ఏరియాలో ప్లేస్ ఉన్నది తక్కువ, ఎవరిళ్లలో పెట్టుకోవడానికి లేదు. మా కోలాటం అయినా సరే ఇప్పుడు మేము తిరుపతి వెళ్ళడానికని మేము అలంకరణ చేసుకొని వచ్చాము ఫోటోలు అవి తిరుపతికి పంపించడానికి. మాకు ఇప్పుడు చెట్టు అంటూ ఉంటే చెట్టు నీడన ఎంతమంది అన్నా నిలబడవచ్చు. అలాగా మాకు ఈ చెట్టు ఉంది, మరి దానికి వాచ్మెన్ అంటూ ఉంటే దానికి ఆయన రావడం, తాళం తీయడం, మళ్ళీ కుర్చీలు ఉన్నాయి, వాల్యుబుల్ వస్తువులు ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి, వీటన్నిటికి సెక్యూరిటీ కావాలి. ఒక చిన్న అపార్ట్మెంట్కే వాచ్మెన్ పెట్టుకుంటున్నాం, మరి ఇంత పెద్ద కాలనీలో ఇంత పెద్ద ప్లేస్కి ఒక వాచ్మెన్కి ఉండడానికి స్థలం లేదు కదా. వాడిని బయట పెట్టాము అంటే వాడు మళ్ళీ రావాలి, వాళ్ళు మళ్ళీ తాళం తీయాలి, ఇదంతా ఒక కథ అవుతుంది. మేము ఎప్పుడైనా మాకు అవసరమైతే అన్నా మాకు తాళం ఇవ్వండి, అన్నా మాకు ఇచ్చేయండి అని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం మేము కూడాను. అలా కాకుండా ఎక్కువగా మా కాలనీలో అయితే మహిళా డే కూడా చాలా యాక్టివ్గా చేసుకుంటాము. ఇంచుమించు సుమారుగా 200 మంది మహిళల దాకా పాల్గొంటారు. అలాగే మా లేడీస్కి అయితే మాకు మంచి కాలక్షేపానికి మాకు ఈ కట్టారండి అసోసియేషన్, చాలా బాగుంది. పిల్లలకి ఆడుకోవడానికి కూడా బాగుంది. సాయంత్రం 4 అయితే గేట్ తీస్తారు, చక్కగా పిల్లలు 8 వరకు ఆడుకుంటారు. తర్వాత వాచ్మెన్ తాళం వేసుకెళ్ళడం జరుగుతుంది. వాచ్మెన్ దూరంగా ఉండడం వల్ల మాత్రం మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
ఏమంటే చెప్పండి, అసలు ఇక్కడ వాచ్మెన్ ఉండటం మీకు అవసరమా? ఎంతవరకు అవసరము? ఆ కూలగొట్టడం వల్ల మీకు ఎంతవరకు సమంజసం?
మహిళలకి ఇక్కడ సొసైటీ చాలా ఉపయోగపడుతుందండి. ఇక్కడ మహిళలకి మాకేంటంటే ఏదైనా అవసరమైనప్పుడు ప్రతి ఎవరి దగ్గర ఉంది అని చెప్పేసి కీస్ కోసం వెళ్ళడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మేము ప్రతిరోజు ఏదో ఒకటి కోలాటాలని అవని ఇవని చేసుకుంటున్నాం. చేసినప్పుడు ఇట్లా కీస్ లేకపోవడం వల్ల, సెక్యూరిటీ లేకపోవడం వల్ల కూడా మాకు ప్రాబ్లం అవుతుంది. వాల్యుబుల్ వస్తువుల నుంచినా సరే. అంటే ఇది చేసింది మంచి కార్యక్రమమే కదా, దీన్ని అట్లా చేయడం అనేది చాలా బాధాకరం. ఏంటంటే మాకు అవసరం కూడా వాచ్మెన్ అనేది. సో
ఓకే మేడం, మీరు చెప్పండి. మీరు
ఇంకోటి మ్యాటర్ మార్చి చెప్పండి.
అంటే చెప్పాలి కదండి మీరు, ఇంకా ఎవరు మీరు మాట్లాడాలి కదా. ఇప్పుడు ఇక్కడ మీ అందరి కోసం అని చెప్పేసి, మీకు సేఫ్టీ కోసం అని చెప్పేసి ఇక్కడ ఒక వాచ్మెన్ కోసం ఉండడానికి నిర్మించే తలపెట్టారు. అది మొత్తం కొలగొట్టేశారు. దానివల్ల ఏంటి మీ అభిప్రాయం చెప్పండి.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ చాలా ఉపయోగకరమైన కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు కుట్టు మిషన్లు, ఇప్పుడు కుట్టు నేర్పించేది జూట్ బ్యాగ్స్ అనేసి, టైలరింగ్స్ అనేసి చాలా పెట్టారు. కానీ మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉన్నది ఇక్కడ. కానీ ఇక్కడ వాచ్మెన్ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఏదన్నా జరిగినా, ఏ మీటింగులు జరిగినా, ఏం జరిగినా కుర్చీలు వేయడానికి కానీ, అక్కడ శుభ్రం చేయడానికి కానీ వాచ్మెన్ ఖచ్చితంగా ఉండాలి. ఏమన్నా అవసరమైనప్పుడు ఎక్కడికో వెళ్ళి తాళం తీసుకుని రావడం, మళ్ళీ ఇక్కడ కార్యక్రమాలు జరుపుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వాచ్మెన్ అనేది కంపల్సరీగా ఉండాలి. మహిళలకు సంబంధించింది కానీ, ఏమన్నా పండగలు వచ్చినప్పుడు కానీ, సుందరకాండ కానీ, భగవద్గీత కానీ పారాయణాలు జరుగుతూ ఉంటాయి. ఈ అసోసియేషన్లో మహిళలు కూడా చాలామంది చాలా ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. కాబట్టి వాచ్మెన్ ఖచ్చితంగా ఉండాలి. ఆ వాచ్మెన్ ఈ అసోసియేషన్లో ఉండేలాగా మాత్రమే చూడాలి. అది కట్టడం వల్ల ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేదు ఈ కాలనీ వాళ్ళకి. కాబట్టి దయచేసి వాచ్మెన్ హౌస్ ఇక్కడ ఉండేలాగా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంకెవరు మాట్లాడతారా?
Thank you.
ఇది సంగతి. యాక్చువల్గా అయితే వక్ర మార్గాన ఆలోచన చేసి ఉన్న ఫలంగా ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులను కాపాడుకోవడానికంటే వాళ్ళు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నానికి అధికారులు వచ్చేసి ఆ చిన్న ఏర్పాటు చేసుకున్నటువంటి వాచ్మెన్ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ దాన్ని అమానుషంగా కూలగొట్టేసి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి వస్తువులను కాపాడుకోవడానికి సెక్యూరిటీ కూడా కరువైనటువంటి పరిస్థితి ఇప్పుడు ఇక్కడ మనం గమనించాం. ఇంతమంది మహిళలు ఈరోజు వాళ్ళు గొంతు విప్పి గలం విప్పి మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ఇక్కడ సరైనటువంటి ఒక సెక్యూరిటీ లేదు, ఒక వాచ్మెన్ కూడా లేరు. ఇది ప్రభుత్వ స్థలమైనప్పుడు ప్రభుత్వం స్థలాన్ని కాపాడుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు వాళ్ళు చేయడంలో విస్మరించి వాళ్ళ లోపాలను వాళ్ళ దగ్గర పెట్టుకొని కేవలం సొంతంగా ఒక వాచ్మెన్ని ఏర్పాటు చేసుకొని ఈ ప్రభుత్వ ఆస్తులను కాపాడదామని చేసే వచ్చిన ప్రయత్నానికి అక్రమంగా అంటే వంకర బుద్ధితోటి ఆలోచన చేసి అధికారులు చేసినటువంటి నిర్లక్ష్యమైనటువంటి పనికి ఈరోజు ఎంతగా వాళ్ళు చెల్లించుకోవాల్సి వస్తుందో, ఎంతగా వాళ్ళు వేదన పడాల్సి వస్తుందో ఇప్పుడు వీరి మాటల్లోనే విందాం. ఇలాంటి సంఘటనల మీద మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Janahita TV.
ghmc ఏ పార్ట్ చేసినా కూడా పబ్లిక్కి ఎంత ఉపయోగపడుతుందనే పనులే చేయాలండి. ఇది అసోసియేషన్ ఒక 100 మంది కలిసి దీన్ని డెవలప్ చేశారు. డెవలప్ చేసినప్పుడు గవర్నమెంట్ ముందుకొచ్చి మీ డెవలప్మెంట్తో పాటు మేము కాస్త సహకారం అందిస్తాము, మేము మీకోసం సపోర్ట్గా నిల్చుంటాము, మీరు ముందడుగు వేయండి, మీ వెనకాల మేము ఉంటామని చెప్పి ముందుకు రావాలి. ముందుకు రాకపోగా వెనకాల నుంచి వీళ్ళు కష్టపడి చేస్తున్న పనులని అడ్డం పడి ఆపకూడదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చిన్న రూమ్ కట్టడం వల్ల ఎవరికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో తెలియదు, కానీ తెలుసుకోవాల్సిన విషయం వచ్చేసి అక్కడ ఒక మనిషికి ఉపాధి దొరుకుతుంది. మనిషికి కాదు, ఆ ఫ్యామిలీకి ఉపాధి దొరుకుతుంది. ఎవరు ఎంత కష్టపడి ఒక మనిషికి సాయం చేస్తున్నారు చెప్పండి? మన పక్కింటి ఉన్న వాళ్ళే ఎవరు మనకు సాయం చేయరు. అలాంటిది ఇక్కడ అసోసియేషన్ కలిపి ఇంత డెవలప్ చేసి ఉమెన్స్కి సపోర్ట్ చేస్తున్నారు, సోషల్ సర్వీస్ చేస్తున్నారు, సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. వీళ్ళు చేసే యాక్టివిటీస్కి పొలిటీషియన్స్ కూడా సపోర్ట్గా ఉన్నారు. మరి ghmc ఎందుకు ఉండట్లేదు? ghmc కూడా సపోర్ట్ చేసుంటే ఇంతకి 10 రెట్లు ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేస్తారు, ఇంకా ఎక్కువగా ఉపాధి కల్పిస్తారు, ఎంతో అభివృద్ధికి తీసుకొస్తారు ఈ కాలనీని. Thank you sir.